అమ్మో, టెట్ నోటిఫికేషన్ పడింది, డిఎస్సి నోటిఫికేషన్ కూడా వేస్తారంట. ఎలాగైనా చదువుకోవాలి.
A few moments later.
పిల్లలు రావడానికి ఇంకా రెండు గంటలు ఉంది. ఆ రెండు గంటల్లో ఎలాగైనా ఈ లెసన్ కంప్లీట్ చేయాలి.
అబ్బా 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 ఆహా అట్నా.
అమ్మ, హలో.
有人，
అత్తమ్మ, ఇంపార్టెంట్ కాల్. హలో, అత్తమ్మ. తిన్నాను అత్తమ్మ.
What hell is going on here? What do you think of this?
బా, నా బెస్ట్ ఫ్రెండ్ మాట్లాడకపోతే ఫీల్ అవుతుంది. ఓకే.
有人，
పక్కింటి ఆంటా? ఈమె నార్మల్గా కాల్ చేయదే, ఏమైనా ఎమర్జెన్సీ ఉందేమో, అందుకే ఇన్నిసార్లు చేస్తుంది. చూద్దాం. ఓహో, అలాగా.
A few moments later.
Mummy, school అయిపోయింది, వచ్చేసాం. తరువాత రోజు. నిన్నెలాగో కుదరలేదు, కనీసం ఈ రోజైనా చదువుదాం.
有人。
వద్దు, మళ్ళీ ఫోన్ పగిలిపోతే ఎవరు కొనిస్తారు? క్లాస్లో ఎలా వింటాం? రామ రామ.